హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. So మేమైతే సర్కస్కి వెళ్తున్నామండి, పిల్లలతో సరదాగా చూద్దామని చెప్పేసి. సో మీరు కూడా చూసేసేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన కాకినాడలో జేఎన్టీయూకే గ్రౌండ్స్లో అయితే పెట్టారనమాట. చాలా బాగుంది. మీరందరూ కూడా వీకెండ్స్లో హ్యాపీగా మీ కిడ్స్తో అయితే వెళ్ళిపోండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, Bingo circus. So circus entrance fee అయితే కనుక four hundred, three hundred, two hundred, one hundred అలా అయితే ఉన్నాయన్నమాట. ఫోర్ హండ్రెడ్ అయితే బాగా క్లోజ్లో చూడొచ్చు, త్రీ హండ్రెడ్ అయితే ఇంకొంచెం, టూ హండ్రెడ్ అయితే గోల్డ్ క్లాస్, అలా గోల్డ్ క్లాస్, స్పెషల్ క్లాస్ అలా పెట్టారండి. ఫోర్ హండ్రెడ్ కన్నా త్రీ హండ్రెడ్ అయితే మనకు చాలా బెటర్ అనిపిస్తుంది. చక్కగా చూడొచ్చు మనం. మరి దగ్గరగా ఉన్నా కూడా మనం అంత ఫోకస్గా అయితే చూడలేం కదా. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాం అనమాట. ఎప్పుడో మన చిన్నప్పుడు చూసాము, అంటే నాకు తెలిసి నా చిన్నప్పుడు అంటే మ్యాక్సిమం నేను సర్కస్ చూసి ఒక టెన్ ఇయర్స్ అలా అయిపోయి ఉంటుంది. సో చిన్నప్పుడు అయితే చక్కగా యానిమల్స్, మంకీస్, డాగ్స్ ఇవన్నీ, బర్డ్స్ ఇవన్నీ యూస్ చేసి చూపించేవారు అనమాట. ఇప్పుడైతే నేను ఎక్స్పెక్ట్ చేశాను అట్లీస్ట్ మంకీస్ అలా ఉంటాయేమో అని చెప్పేసి, అలా ఏం లేవండి. అందరూ యానిమల్స్ ఏం లేకుండా ఓన్లీ వీళ్ళే చేశారనమాట. చాలా బాగా చేశారు. ఎంతమంది కష్టపడ్డారంటే అసలు వాళ్ళందరినీ చూడగానే ఒక పక్క ఎంత బాగా చేస్తున్నారని ఒక ఎగ్జైట్మెంట్ ఒకటి, తర్వాత కూటి కోసం కోటి తిప్పలని చెప్పేసి ఏదో డైలాగ్ ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. ఒక పక్క బాధ అనిపించింది, ఒక పక్క అయితే చాలా ఇంత బాగా అసలు ఎలా చేస్తున్నారు వీళ్ళు అని అనిపించింది నాకు. సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా చేశారండి. టూ అవర్స్ అనమాట, కంటిన్యూస్గా టూ అవర్స్ అయితే ఉంది సర్కస్ అయితే. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మధ్య మధ్యలో పిల్లల్ని కూడా పిలుస్తున్నారు అనమాట వాళ్ళు స్టేజ్ మీదకి. Four four hundred, three hundred, two hundred, one hundred అనమాట. మన ఇష్టం అండి, ఏదైనా చూడొచ్చు. అంటే పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, పక్క పక్కనే ఉన్నట్టే ఉన్నాయి, బాగుంది. అంటే బాగా పిల్లలు బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే కనుక త్రీ హండ్రెడ్, టూ హండ్రెడ్ అవి అయితే బాగున్నాయి అనమాట. సో ఒక్క తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా బ్యాచ్లు వస్తూనే చేస్తూనే ఉన్నారనమాట. స్ప్రింగ్లా భలే తిప్పేస్తున్నారండి అసలు. రష్యన్ వాళ్ళు అది ఎక్కువ ఉన్నారనమాట. జోకర్స్, పిల్లల్ని కొంచెం ఎంటర్టైన్ చేయడానికి జోకర్స్ అది ఉన్నారు. చాలా బాగుంది. చాలా చాలా ఉన్నాయన్నమాట. రింగ్స్ తో చేశారు, డిఫరెంట్ గా బాల్స్ తో చేశారు. తర్వాత ఒక ఆయన అయితే ఒక four five mugs water continuous గా తాగేసి మొత్తం పొట్ట లోపల వరకు పంపేసి, తర్వాత మళ్ళీ బయటకి ఎన్ని మగ్స్ అయితే వాటర్ తాగాడు మళ్ళీ అన్ని మగ్స్ ఫిల్ చేశాడనమాట. పొట్ట లోపల నుంచి మళ్ళీ అంతే వాటర్ బయటకు తీయడం అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు ఎంత మంది కష్టపడుతున్నారో.
అక్కడ
ఇదంతా వీడియోలో చూపించచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా వర్తి అనిపించింది. చాలా బాగుంది సర్కస్. మన పిల్లలు అయితే ఇక్కడికి వచ్చి చూసి ఉండరు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి. సో ఇదైతే చాలా బాగుంది. వచ్చేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇదంతా ఒక టూ త్రీ మంత్స్ అయితే ఉంటుంది అనుకుంటా. ఇది చాలా బాగా చేశారండి. వాళ్ళకి అసలు ఎంత కష్టమో కదా, ఏ మాత్రం కొంచెం స్కిప్ అయినా సరే చాలా డేంజర్ అన్నమాట. సో అంత కష్టపడి చేస్తున్నప్పుడు మనం సరదాగా వీకెండ్స్లో మన పిల్లలతో సరదాగా తీసుకువెళ్తే వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మనం కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనమాట. గర్ల్స్ ఎంత బాగా చేశారంటే అసలు అలుపు లేకుండా వన్ బై వన్ వస్తూ చేస్తూ వస్తూ చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా టూ అవర్స్ అనమాట నాన్ స్టాప్గా. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా మీ పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా వెళ్ళి రండి. ఇది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంటుంది. అంటే పిల్లలకి ఇవన్నీ తెలియదు కదా, ఇంతలా చేస్తారా అని చెప్పేసి వాళ్ళకైతే తెలియదు కదా. సో వాళ్ళైతే చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఫీల్ అవుతారనమాట. మధ్యలో ఈ గొర్రెలు కూడా వచ్చింది, అదొకటి బాగుందన్నమాట. పిల్లలు వింతగా చూస్తున్నారు దాని వైపు. మధ్య మధ్యలో ఫొటోస్ అవి కూడా, సెల్ఫీస్ అవి అన్నీ కూడా ఇస్తున్నారు అనమాట మన కిడ్స్తో. చాలా చాలా బాగుందండి, చాలా వర్తి అనిపించింది. మీ అందరూ కూడా బాగా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి. మా వాళ్ళతో అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో హ్యాపీగా. కానీ వాళ్ళ నవ్వు వెనకాల ఎంత కష్టం ఉందంటే అసలు చాలా కష్టపడతారండి పాపం వాళ్ళందరూ కూడా. ఈ అమ్మాయి అయితే అసలు చూడండి అసలు ఎంత బాగా చేస్తుందో. ఒక త్రీ ఫోర్ బాల్స్ ఒకేసారి ఆడుతూ తర్వాత రింగ్స్ అన్ని కూడా వేస్తూ చాలా చాలా బాగా చేసింది. ఇంకా చాలా మంది చాలా వెరైటీస్గా చేశారండి. అవన్నీ అయితే నేను మీకైతే చూపించట్లేదు, మొత్తం అంతా వీడియోలను చూపిస్తే మీరు ఇంకా అక్కడికి వెళ్ళి ఏ ఎక్స్పీరియన్స్ చేస్తారు చెప్పండి. సో చాలా వరకు నేను తీసేసాను, ఓన్లీ కొన్ని కొన్ని మూమెంట్స్ మాత్రమే నేను మీకైతే చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంది, తప్పకుండా అయితే మీరు అందరూ వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. చాలా నచ్చుతుంది మీ అందరికీ కూడా. నా వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వెళ్ళిపోనా
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసాయండి. ఈ మధ్య లే వీడియోస్ ఎంత చేద్దాం అనుకున్నా సరే ఏదో విధంగా లేట్ అవుతున్నాయి అనమాట. చాలా వీడియోస్ నా దగ్గర అయితే పెండింగ్ ఉండిపోయాయి. అవన్నీ మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి అనమాట. కాకపోతే నాకే వీడియోస్ అన్ని పోస్ట్ చేయడానికి ఎందుకో ఖాళీ ఉండట్లేదు. ఆ తర్వాత నేను ఇప్పుడు మిషన్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట.
బాబా ఇంకా కనపదా?
అందుకని నాకు అసలు ఖాళీ ఉండట్లేదు.
నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. పాప చిన్నది కదా, సో అంత ఫోకస్ చేయలేకపోయాను. ఇప్పుడైతే పాపను కూడా స్కూల్లో వేసేసాను కాబట్టి హ్యాపీగా నేర్చుకుందాం అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఒక వన్ మంత్ కోర్స్ అయితే తీసుకున్నాను. కాకినాడలో ఎవరైనా ఉంటే కనుక డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ అవి ఇస్తాను అనమాట. ఫ్రీగా నేర్పిస్తున్నారండి స్టిచ్చింగ్ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా సర్కస్ షో అయితే అయిపోయింది అనమాట. ఆ తర్వాత రిటర్న్లో హ్యాపీగా టిఫిన్ చేసేసి మా కిడ్స్ అయితే చిన్న ఆవు దూడ వస్తే దాంతో ఆడుకుంటూ హ్యాపీగా టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో సండే అయితే ఈ విధంగా మాకు కంప్లీట్ అయిపోయింది సర్కస్తో. మీ అందరూ కూడా హ్యాపీగా వెళ్ళిరండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye.